Hello everyone, welcome to Raja Tech T V channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా వాహనదారులకు కేంద్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే అదిరిపోయే గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. టోల్ గేట్ అలాగే టోల్ ప్లాజాకు సంబంధించి మనకి దేశవ్యాప్తంగా వాహనదారులకైతే కీలక మార్పులు అలాగే గుడ్ న్యూస్ తీసుకొస్తుంది. ఇక దేశవ్యాప్తంగా హైవేలపై ఉన్న టోల్ ప్లాజాల దగ్గర టోల్ ఫీజుల విషయంలో కీలక అప్డేట్ అయితే తీసుకొస్తుంది. ఏంటి న్యూస్, దీనివల్ల వాహనదారులు కలిగే బెనిఫిట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ సింబల్ ఉంటుంది, వీడియోని వెంటనే లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని చూస్తారు, అప్పుడే వీడియో బాగా ఎంగేజ్ ఉంటుంది. అలాగే మీరిచ్చే లైక్ నాకు టైప్ ఆఫ్ సపోర్ట్ మోటివేషన్ ఉంటుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. దేశవ్యాప్తంగా నిత్యం రోజు లక్షలాది మంది రహదారులపై అయితే మనకి అనేక వాహనాలు అయితే ప్రయాణిస్తుంటారు. అయితే కొంతమంది తక్కువ దూరం ప్రయాణించి టోల్ ఫీజులు అధికంగా చెల్లించాల్సి వస్తుందని బాధపడుతున్నారు. ఇలాంటి వారందరికీ ఊరట కలిగిస్తూ కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది టోల్ ప్లాజాలపై. ఇకపై దేశవ్యాప్తంగా శాటిలైట్ ఆధారిత ఎలక్ట్రానిక్ టోల్ ఫీజులు అమలు చేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఉపరితల రవాణా దీనిపై నోట్ జారీ చేసింది. ఈ క్రమంలోనే National Highway Authority of India highways fee rule రెండు వేల ఎనిమిదిని రూల్స్ను సవరించింది. దీనిపై తాజాగా మనకి గత వారంలో నోటిఫికేషన్ సైతం జారీ చేసింది. ఇక దేశవ్యాప్తంగా ఉన్న టోల్గేట్ల వద్ద గ్లోబల్ నేషనల్ శాటిలైట్ సిస్టమ్ ద్వారా టోల్ ఫీజులు వసూలు చేయబోతున్నట్లు తెలిపారు. ఇది మన దేశవ్యాప్తంగా వాహనదారుల కోసం తీసుకొచ్చిన ఒక సరికొత్త శ్రీకార పథకం అని చెప్పవచ్చు. ఇది రహదారుల్లో టోల్ ప్లాజాలపై ఒక వినూత్న మార్పు. ఈ సరికొత్త విధానం ప్రకారం వాహనదారులు ప్రయాణించిన కిలోమీటర్లకు మాత్రమే టోల్ ఛార్జీలు వసూలు చేయబడతాయి. అంటే రహదారులపై ఎంత దూరం అయితే ప్రయాణిస్తారో ఆ కిలోమీటర్ల మేరనే మనకి టోల్ ఛార్జీలను అయితే వసూలు చేస్తారు. ఇందుకోసం ఇప్పటికే ఉన్న FASTag global navigation system support చేస్తారు. గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్కి ఈ టెక్నాలజీని అయితే మనకేంటంటే కనెక్ట్ చేస్తారు. తద్వారా ఏంటంటే ఆ టోల్ ప్లాజాపై అంటే ఆ టోల్ ప్లాజాల ద్వారా వెహికల్స్ వెళ్ళినప్పుడు ఎంత ఎన్ని కిలోమీటర్ల డిస్టెన్స్ బట్టి మనకైతే ఈ టోల్ ప్లాజాను తద్వారా ఆ టోల్ గేట్స్ ద్వారా వెళ్ళే వెహికల్స్ ఏంటంటే ఎంత దూరం ప్రయాణించారు, ఎన్ని కిలోమీటర్ల దూరం ప్రయాణించారు అనే దానిపై ఇక నుంచి అయితే టోల్ ఛార్జీలు వసూలు చేస్తారు. టోల్ రోడ్లలో ఇరవై కిలోమీటర్ల వరకు మనకేంటంటే జీరో జీరో టోల్ కారిడార్ని అయితే తీసుకొచ్చారు. అంటే ఓ వాహనం నేషనల్ హైవేస్పై ఇరవై కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తే ఎలాంటి టోల్ చా అంటే ఎలాంటి అంటే ఒక వెహికల్ నేషనల్ highways మీద ఇరవై కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తే ఎలాంటి టోల్ ప్లాజా ఛార్జీలు అయితే చెల్లించాల్సిన అవసరం లేదు. మొదటగా జాతీయ హైవేలు, ఎక్స్ప్రెస్ రోడ్లపై ఈ గ్లోబల్ నావిగేషన్ సిస్టమ్ అయితే మనకి అమలు చేయబోతున్నారు. ఈ సిస్టమ్ ద్వారా ఏంటంటే దేశవ్యాప్తంగా టోల్ ప్లాజాల వద్ద రద్దీ కూడా భారీగా తగ్గుతుంది. అలాగే టైం కూడా సేవ్ అవుతుంది. వాహనదారులకు కూడా బెనిఫిట్స్ అయితే బాగా ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ తాజాగా టోల్ ప్లాజాలపై తీసుకొచ్చిన కొత్త రూల్స్ కేంద్ర ప్రభుత్వం. ఫ్రెండ్స్, తాజాగా టోల్ ప్లాజాలపై కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త నిర్ణయంపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే మీరు వాడుతున్నది టూ వీలరో ఫోర్ వీలరో కూడా కింద కామెంట్ చేయండి.